ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం.
tirupati రూరల్ మండలం అవిలాల పంచాయతీలో ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లతో డ్రైనేజీ కాలువల నిర్మాణ పనులను చేపడుతున్నట్లు సర్పంచ్ సీవీ రమణ తెలిపారు. పంచాయతీ కార్యాలయం వద్ద శుక్రవారం ప్రత్యేక గ్రామ సభను నిర్వహించారు. గ్రామంలోని ప్రధాన రోడ్లపై పశువులను కట్టివేస్తున్నారని, దీనివలన రాకపోకలకు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్లు పలువురు గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. రోడ్డు విస్తీర్ణ చేపట్టాలని కోరారు. డ్రైనేజీ సమస్యలను పరిష్కరించాలని పలు కాలనీ వాసులు వినతి పత్రాలు అందించారు. గ్రామంలో డ్రైనేజీ సమస్యలను శాశ్వత పరిష్కారం కోసం ప్రభుత్వం ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లను మంజూరు చేసినట్లు సర్పంచ్ రమణ తెలిపారు. గత ప్రభుత్వంలో తొలి వంద రోజుల్లో అసలు అభివృద్ధి చేయలేదని టీడీపీ గ్రామ అధ్యక్షుడు సాంబశివరావు చేసిన ఆరోపణలను ఎంపీటీసీ హరికృష్ణారెడ్డి తిప్పికొట్టారు. జగనన్న సీఎం అయిన తొలి వంద రోజుల్లోనే ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల ఉద్యోగాలను ఇవ్వటమే కాకుండా మూడు లక్షలకు పైగా వాలంటీర్లను నియమించి గ్రామ సచివాలయ వ్యవస్థతో విప్లవాత్మకమైన పాలన అందించారని, దేశంలోనే ఇది రికార్డు అంటూ కొనియాడారు. అనంతరం పలు అభివృద్ధి పనులను గ్రామ సభలో తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి చంద్రశేఖర్, గ్రామస్తులు పాల్గొన్నారు.
మన అవిలాల గ్రామ పంచాయతీ నందు జరుగుతున్నది. ఇక్కడ అండర్ డ్రైనేజు, డ్రైనేజ్ ఇరువైపుల కాలువలు ఒక కోటి ఇరవై లక్షలతో మన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే నాని గారు, మన టీడీపీ ఎమ్మెల్యే గారు దీన్ని శాంక్షన్ అవిలాల గ్రామ పంచాయతీ శాంక్షన్ చేయబడింది.
ఒక్క నిమిషం కూర్చో. సరే శివ, ఒక నిమిషం. హరి, ఒక నిమిషం ఉండండి. ఈరోజు.
అలాగే ప్రత్యేక ఇక్కడ గ్రామ సభ ఏదంటే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విషయంగా మన స్వర్ణాంధ్రప్రదేశ్గా దిశగా నడుపుతూ ఇక్కడ అవిలాల గ్రామ పంచాయతీలో ఉన్న చెత్త, మన ఇరువైపుల రోడ్లు ఎడల్పు చేయటం కొరకు, మరియు ఇక్కడ మా ఊరినందు గ్రామంలో గేదెలు ఎక్కువ ఉన్నందున రోడ్డు పైన ఉన్నందున దాన్ని కొంచెం నియంత్రించి ఎక్కడ వాళ్ళకి బందరు దొడ్లు ఏదన్నా ఏర్పాట్లు చేయుటకు అందరం కలిసికట్టుగా నిర్ణయించుకోవటానికి జరుగుతున్నది.